Both print and press మీడియాకి.
Ramamurthy constable, Nagaraja, Vemareddy, Vinod.
అంటే ఆ, ఇన్ని జరిగిందనేది మాకు తెలియదు కానీ సిద్దంపల్లి ఇన్సిడెంట్ జరిగిన తర్వాతే మీడియా కూడా అటెన్షన్ కొంచెం ప్లే చేసింది సార్. అంటే సిగ్నల్ కూడా ట్యాంపరింగ్ జరుగుతుందా అన్నటువంటి విషయం మాకు అంత.
అందరికీ నమస్కారం.
మనము ఈరోజు ఒక ఇంటర్ స్టేట్ డకాయిటీ గ్యాంగ్కి రెండు మెంబర్స్ను పట్టుకున్నాము.
పైకి లేపు లోగోలు.
అది గురించి ఇది ప్రెస్ బ్రీఫ్ చేయడం జరిగింది. దీంట్లో రెండు మెంబర్స్ అండ్ వాళ్ళు చేసిన అఫెన్సెస్ గురించి కూడా అన్ని డీటెయిల్స్ ఇచ్చాము. So I just like to say that A P Police and A P G R P మనం చాలా కమిటెడ్గా ఉన్నాము. మన దగ్గర బయట నుంచి ఎవరైనా వచ్చి ఒఫెన్స్ చేసి వెళ్ళిపోతున్నారు అట్లాగే లేదు. Our team is very committed and they are very serious about also about these offences. మనము ఆర్పిఎఫ్ వాళ్ళతో కూడా రెగ్యులర్గా కోఆర్డినేషన్లో ఉంటాము. వాళ్ళ నుంచి కూడా అన్ని సపోర్ట్, కోఆర్డినేషన్ అన్ని కావాలంటే మనము తీసుకొని we are trying our best to prevent the offences.
రాజేష్, నా లోగో అట్ట మధ్యలో పెట్టిన తీసే కనపడలా.
అది కోసం మన సైడ్ నుంచి టెక్నాలజికల్గా అన్ని స్టెప్స్ తీసుకుంటున్నాము. ఇప్పుడు కూడా చెప్పాను, మనము M S C D device and drone surveillance and database management అన్నీ మనము టెక్నాలజికల్ మెజర్స్ తీసుకొని we are trying to prevent as much offences possible. మన డీజీపీ గారు కూడా, మన డిఐజీ గారు కూడా అది గురించి చాలా సీరియస్గా ఉన్నారు. వాళ్ళు చాలా సీరియస్గా ఇది మన ఇన్స్ట్రక్షన్ కూడా ఇవ్వడం జరిగింది దట్ అలాంటి ఒఫెన్సెస్ మన ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడైనా యాక్సెప్టెడ్గా లేదు. బయట బయట వాళ్ళు కూడా కోసం కూడా నేను అది వార్నింగ్ ఇస్తాము. వాళ్ళు ఆంధ్రప్రదేశ్కి రావడానికి they have to think twice. మన చాలా హార్డ్ హ్యాండెడ్గా వాళ్ళకి డీల్ చేస్తున్నాము ఇక్కడ. So that is it. అది మన డిఎస్పీ గారు కూడా ఉన్నారు. I would like to thank and congratulate D S R P Tirupati and team for their efforts in catching these offences. మనకి ఇప్పుడు investigation is on. We'll try to recover as much property possible and we'll try to get as much information possible regarding మిగతా మిగిలిన ఏమేం అఫెండర్స్ దీంట్లో ఇన్వాల్వ్ ఉన్నారు, వాళ్ళ గురించి కూడా మన అన్ని ఇన్ఫర్మేషన్ తీసుకొని we'll act further. Thank you so much.
చిన్న.
అండి ఈ స్పెషల్ ఇంటర్ స్టేట్ గ్యాంగ్లో ఇంకా కూడా ఫర్దర్గా వీళ్ళతో పాటు ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు, వీళ్ళు ఇవి కాకుండా ఇప్పుడు మేము చెప్పిన అఫెన్సెస్ కాకుండా ఇంకా ఎక్కడెక్కడ అఫెన్సెస్ చేసినారో అవన్నీ కూడా తెలియాల్సి ఉంది. తర్వాత దీనివల్ల మేము పబ్లిక్కి ఇస్తున్న అవేర్నెస్ ఏంటి అంటే, వాల్యుబుల్స్ అన్నీ కూడా కొంచెం ఎక్స్పోజ్ అయ్యి ఉండడం వలన ట్రైన్ ట్రావెలింగ్లో అలా ఇమీడియట్గా టార్గెట్ అవుతున్నారు. అలాంటివన్నీ కొంచెం జాగ్రత్తగా కొంచెం కవర్ చేసుకోవడం, విండో సీట్స్ దగ్గర కూర్చున్నప్పుడు కాస్త అలర్ట్గా ఉండడం, అది చూసుకోవడం కూడా బెటర్. అండ్ వీళ్ళు ఏదైతే ఉందో అర్లీ అవర్స్లో అబ్ అబాండన్డ్ ఏరియాసే వీళ్ళు చూస్ చేసుకుంటున్నారు. సో వాటికి కౌంటర్ మెజర్స్ ఏంటి అని చెప్పి జిఆర్పి ప్లస్ ఆర్పిఎఫ్ అంతా కూడా డిస్కస్ చేసుకొని వాటిల్ని ఎలా మనం ఇంకా ప్రివెంట్ చేయొచ్చు అటువంటి అఫెన్సెస్ అని కౌంటర్ స్ట్రాటజీస్ కూడా we will deploy. Thank you all.